ఓకేనా? అందరికీ నమస్కారం. పదహారు నెలల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిపాలన మీద ప్రతిపక్షాలు చేస్తున్న దుష్ప్రచారం మీద ఏ కార్యక్రమం చేసినా విషం జల్లే ప్రయత్నం చేయడం, ప్రజలకు ఒక అభూత కల్పన చేసి ప్రజలను విష ప్రచారంతో నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా ప్ర ప్రజల ప్రతిపక్షం అంతా ఇదే మాట్లాడుతూ ఉంది. గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసిన లిక్కర్ మాఫియా అంతా ఇంత కాదు. ఈరోజు లిక్కర్ మాఫియా ఎవరెవరు చేశారనే దాని మీద పోలీస్ వ్యవస్థ చట్టం తన పని తాను చేసుకొని పోతాం. ఇసుక మాఫియా చేసినారు, మట్టి మాఫియా చేసినారు, అరాచకం చేసినారు. మళ్ళీ మళ్ళీ ఈ పరిపాలన వద్దు అని చెప్పి ప్రజలు నైంటీ ఫోర్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మా ప్రభుత్వానికి, కూటమి పార్టీకి, చంద్రబాబు నాయ నాయుడు నాయకత్వానికి ప్రజలు ఓట్లేశారు. ఈరోజు ఒక సుపరిపాలన జరుగుతోంది రాష్ట్రంలో. అప్పుల ఊబి నుంచి మళ్ళీ సంపద సృష్టించే దిశగా ప్రభుత్వం పయనిస్తూ ఉంది. పదే పదే ముఖ్యమంత్రి గారు చెప్తానే ఉన్నారు, ఈ రాష్ట్రంలో లక్షల కోట్ల పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, అందరూ చూస్తూ ఉంటారు. గూగుల్ డేటా సెంటర్ రావడం చూస్తూ ఉన్నారు. అదేవిధంగా కందుకూరులో బీపీసీఎల్ రిఫైనరీ పెట్టుబడులతో వస్తూ ఉంది, చూస్తూ ఉంటారు. అదే కాకుండా ఆర్ఎస్ మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీ విశాఖపట్నంలో వచ్చేదాన్ని చూస్తూ ఉన్నారు. దాదాపు ఇప్పటికే పది లక్షల కోట్ల పైగా పెట్టుబడులు వచ్చినాయి. రేపు పదమూడు పద్నాలుగు తేదీలో విశాఖపట్నంలో సిఐఏ సమ్మిట్లో కూడా, సిఐఏ సదస్సులో కూడా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలంతా కూడా దేశం నుంచి కానీ విదేశాల నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేదని ముందుకు వస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే ఒక రాష్ట్రానికి ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ అవుతా ఉంది. ఈరోజు ఆ పెట్టుబడుల వల్ల రాయలసీమ ప్రాంతంలో మీరు చూశారు, ఓర్వకల్లు, కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్బులుగా తయారవుతా ఉన్నాయి ఎంఎస్ఎంఈ యూనిట్లన్నీ కూడా. పారిశ్రామికంగా రాష్ట్రం ముందుకు పోతా ఉంది. వ్యవసాయ రంగంలో కూడా ఏడు వందల కిలోమీటర్లు హంద్రీనీవా కాలువ కాలువను లైనింగ్ చేసి కృష్ణా జలాలన్నీ కూడా చిత్తూరు అంటే తమిళనాడు బార్డర్ వరకు నీళ్లు తీసుకుపోయిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి. జిఎన్ఎస్ కాలువను కూడా పూర్తి చేసి కడప వరకు రాబోయే రెండు సంవత్సరాలు పూర్తి చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. పోలవరం ప్రాజెక్టు గత ప్రభుత్వంలో డెబ్బై రెండు శాతం పూర్తయితే చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య పూర్తిగా కుంటుపడిపోయిన విషయాన్ని కూడా రాష్ట్రం ప్రజలందరూ చూశారు. మళ్ళీ ఈరోజు దాన్ని గాడిలో పెట్టి ఇరవై ఏడు చివరికల్లా పూర్తి చేసేదానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. పనులు కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. పోలవరం పూర్తయితే కృష్ణా జలాలన్నీ కూడా రాయలసీమకు మళ్లించి గోదావరి జలాలన్నీ కూడా కృష్ణా డెల్టాలో ఇచ్చేదానికి ఏర్పాటు జరుగుతూ ఉంటాయి. ఈ రకంగా రాష్ట్రం అన్ని రకాలుగా పారిశ్రామిక రంగంగా, వ్యవసాయ రంగంగా ముందుకు పోతా ఉంది. ఇదే కాకుండా విద్యుత్ శక్తి రంగంలో దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా రాబోయే మూడున్నర సంవత్సరాల్లో రాష్ట్రం డెవలప్ కాబోతా ఉంది. గ్రీన్ ఎనర్జీ గ్రీన్ ఎనర్జీ రంగంలో దాదాపు ఇరవై వేల మెగావాట్లు వివిధ పారిశ్రామిక సంస్థలన్నీ కూడా ముందుకు వచ్చి రాయలసీమ ప్రాంతం కావచ్చు, ఒంగోలు జిల్లా కావచ్చు, నెల్లూరు జిల్లా కావచ్చు, విశాఖపట్నంలో కావచ్చు పెట్టుబడులు పెట్టి ఇరవై వేల మెగావాట్లు పైచిలుకు విద్యుత్ రంగంలో ముందుకు పోతా ఉంది. భవిష్యత్తులో మన రాష్ట్రం నుంచి విద్యుత్తును కూడా ఇతర రాష్ట్రాలు అమ్ముకునే స్థాయికి మనం ఎదగబోతున్నాం. ఇవన్నీ కూడా దీర్ఘకాలిక పెట్టుబడులు, దీర్ఘకాలిక అభివృద్ధి కార్యక్రమాలు. రాష్ట్రం అన్ని రకాలుగా కూడా దీనివల్ల సంపద సృష్టించి ట్యాక్సేషన్స్ పెరిగి రాష్ట్రానికి ఆదాయం వచ్చే పరిస్థితులు వస్తాయి, ఉపాధి దొరుకుతుంది, వ్యాపారాలు ప్రైవేట్ వ్యక్తులకు ఇండైరెక్ట్ వ్యాపారాలన్నీ దొరుకుతాయి. దాదాపు ఏదైతే ఎన్నికల్లో చెప్పిన ఇరవై లక్షల ఉద్యోగ కల్పన అనేది కూడా ముందుకు సాగుతూ ఉంది. వివిధ సంస్థల్లో ఇప్పటికే ఉద్యోగాలు వచ్చినాయి. అదే కాకుండా సంక్షేమ కార్యక్రమాల్లో కూడా ఈ ప్రభుత్వం చెప్పిన ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని కూడా దశల వారీగా అమలు చేశాం. ప్రతి ఒక్కరిలో సంతోషం ఉంది. పట్టణాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు వివిధ సంస్థల నుంచి రుణాలు తీసుకుంటున్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పూర్వోదయ స్కీమ్ను అనౌన్స్ చేస్తే నాలుగు రాష్ట్రాలు ఈశాన్య రాష్ట్రాలకు మాత్రమే పరిమితం చేస్తే బీహారు, జార్ఖండ్, అదేవిధంగా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు పరిమితం చేస్తే ఆంధ్రప్రదేశ్ కూడా పూర్వోదయ పథకాన్ని అమలు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చేసిన ప్రయత్నాలు కూడా సఫలీకృతమైనాయి. దాని ద్వారా రాష్ట్రానికి గ్రాంట్లు వస్తాయి, అంటే నిధుల రూపంలో, గ్రాంట్ల రూపంలో వస్తాయి. ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలకు వెచ్చించేదానికి పూర్వోదయ స్కీమ్ ద్వారా కూడా అవకాశాలు వస్తున్నాయి. ప్రతి కార్యక్రమం కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతాం. ఈరోజు ప్రతిపక్షాలను చూస్తూ ఉంటాం, మొన్న మందా తుఫాన్ వచ్చింది, రెండు రోజులు ఎంతో సమర్థవంతంగా టెక్నాలజీని ఉపయోగించి డ్యామేజ్ నియంత్రించగలిగింది ప్రభుత్వం. పక్క రాష్ట్రంలో ఎంత డ్యామేజ్ అయిందో కూడా చూసాం మనం. మరి ఇంత పెద్ద ఎత్తున సమర్థవంతంగా అధికార యంత్రాంగం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు జరుగుతూ ఉంటే, ప్రతిపక్షాలు మాట్లాడుతున్న మాటలు వింటూ ఉంటే ప్రజల్లో కూడా అసహ్యం వేస్తూ ఉంది వాళ్ళ మీద. మెడికల్ కాలేజీలో కోటి సంతకాల ఉద్యమం అంట, ప్రజలు ఎవరు సంతకాలు పెట్టట్లే వీళ్ళకు, వీళ్ళే రోడ్ల కూడల్లో కూర్చొని సంతకాలు పెట్టుకుంటా ఉన్నారు, వీళ్ళే పెట్టి ప్రజలు పెట్టినారని చెప్తా ఉన్నారు. వీళ్ళు చేసే ఆందోళనకి ఎక్కడ స్పందన ఉండదు. కేసుల గురించి, అరాచకం గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ప్రతిపక్షాలు. ఈ ఐదు సంవత్సరాలు అరాచకం చేసింది మీరు. ఒక ఎన్నికల ప్రహసాన్ని, లోకల్ బాడీ ఎన్నికలను మీ సొంత పార్టీ ఎన్నికలుగా మార్చుకొని మీ ఇష్టం వచ్చినట్లు ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేసింది మీరు. ఈరోజు ఎన్నికలకు సిద్ధంగా అండి లోకల్ బాడీకి అని చెప్పి వాళ్ళ పార్టీ నాయకులు మాట్లాడుతున్న విషయాలు చూస్తూ ఉన్నాను నేను. అరాచకం చేసి, భయభ్రాంతులు గురి చేసి, కేసులు పెట్టి, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి, నాశనం చేసి పదకొండు సీట్లకు పరిమితమైన మీ వ్యవహారంలో కానీ ఏమాత్రం మార్పు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి అధ్యక్షులు మాట్లాడుతూ ఉంటాడు, చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో కూర్చొని రాజకీయం చేస్తున్నాడని. మీరు ఇప్పుడు ఏ రాష్ట్రంలో కూర్చొని రాజకీయం చేస్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉంటా. వారానికి రెండు రోజులు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేరే మీరు. మీరు కూడా కనీసం హైదరాబాద్ కాదు కదా, పక్క రాష్ట్రం వేరే భాష మాట్లాడే రాష్ట్రంలో కూర్చొని రాజకీయాలు చేస్తూ ఉంటారు. మీ పార్టీ పరిస్థితి చూశారు. ఈరోజు నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన పార్టీ ఈరోజు పదకొండు సీట్లకు పరిమితం అయిందంటే ప్రజలు మీ ప్రభుత్వం మీద ఎంత అసహించుకున్నారో, ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చిన మిమ్మల్ని ఏ విధంగా ఇంటికి సాగనంపినారో ఒక్కసారి మీరు ఆత్మావలోకనం చేసుకోండి. ఒక సుపరిపాలన ఇస్తున్న ప్రభుత్వాన్ని ఒక అనుభవం ఎక్కువ అనుభవం ఉన్న నాయకుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూడండి. రోజుకు పదహారు పదిహేడు గంటలు కష్టపడి ఆయన బ్రాండ్ ఇమేజ్ను డెవలప్ చేసి ఈరోజు అమరావతి కావచ్చు, తిరుపతి కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, రాయలసీమ ప్రాంతంలో రకరకాల పెట్టుబడిదారులందరూ వస్తూ ఉంటారు, ఆయనను చూసి వస్తూ ఉంటారు. దానివల్ల బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ అవుతూ ఉంది. పక్క రాష్ట్రాలు కూడా ఈర్ష్యపడే విధంగా రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. గూగుల్ సంస్థ రావడం అనేది ఆషామాషి విషయం కాదు.
అటువంటి సంస్థను సాధించినారు ఈ రాష్ట్రం. దానివల్ల లక్ష ముప్పై వేల కోట్ల పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. దాని ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమందికి ఉపాధి, ఉద్యోగాలు, జీవనోభృతి దొరకబోతా ఉంది. ఇంత జరుగుతూ ఉంటే అధికారం కోసం ఉనికి కోల్పోయి ఏది దొరక కోటి సంతకాల కార్యక్రమం అని చెప్పి మీరు రోడ్డు మీద ఎక్కి తిరుగుతున్నారు. మీ వెనక మనుషులు కూడా లేరు, మీతో ఎవరు వచ్చేదానికి సిద్ధంగా లేరు, మిమ్మల్ని నమ్మేదానికి ప్రజలు సిద్ధంగా లేరు. మళ్ళీ మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ పెట్టుబడులన్నీ కూడా కార్యరూపం దాల్చి అన్ని రకాలుగా ఈ రాష్ట్రం ముందుకు పోతే రాబోయే పది పదహైదు సంవత్సరాలు ఒక అద్భుతంగా తయారు కాబోతా ఉంది. అందుకే ప్రజలకు ఇవన్నీ కూడా వివరించాలనే మీడియా ద్వారా చెప్తా ఉండా. అయ్యా, వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాట్లాడే విష ప్రచారాన్ని దయచేసి నమ్మద్దండి. ఈ సుపరిపాలనను ఆశీర్వదించండి. సంక్షేమ పథకాలు పేదవాళ్ళకు బ్రహ్మాండంగా ఇస్తున్నాం. ఈ దేశంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే ప్రభుత్వం ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రమే ఉంది. పదహైదు వేలు తల్లికి వందనం కింద పిల్లలు చదువుకునే దానికి ఇస్తున్నాం. అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు సంవత్సరానికి ఇస్తున్నాం. మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యాన్ని ఇచ్చాం. ఇట్లా చెప్పుకుంటా పోతే అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దీనికి అన్నిటికీ సంపద సృష్టించాలంటే పెట్టుబడులు రావాలా, పెట్టుబడుల ద్వారా ట్యాక్సులు రావాలా, ప్రభుత్వ ఆదాయం పెరగాల. మీరు చేసింది మాత్రం సంపద లేకుండా ఆదాయాన్ని నాశనం చేసేసి కేవలం బటన్లు నొక్కితే ప్రభుత్వం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేసి ఈరోజు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి సర్వనాశనం చేసినారు. ఇప్పుడు కూడా మళ్ళీ దుష్ప్రచారం చేస్తూ ఉంటారు ఉనికి కోసం. మీరు అధికారంలోకి వచ్చేది కలలుగానే ఉంటుంది, మీరు వచ్చే ప్రసక్తే లేదు. కడప జిల్లా విషయానికి వస్తే ఈరోజు స్టీల్ ఫ్యాక్టరీ పనులు జరుగుతూ ఉన్నాయి. అన్ని రిజర్వాయర్లలో సమర్థవంతంగా నీళ్లు నింపగలిగినాం. వ్యవసాయానికి నీళ్ళు ఇస్తూ ఉంటారు. మౌలిక వసతుల కోసం ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి పూర్వోదయ పథకం ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు చేసేదానికి నిధులు సమూ సమకూర్చేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్బు ఎంఎస్ఎం యూనిట్గా రాష్ట్రంలోనే రాయలసీమలోనే ఒక సెంటర్గా పెద్దగా అభివృద్ధి జరగబోతా ఉంది. అన్ని రకాలుగా కూడా రాష్ట్రం ముందుకు పోతా ఉంది. ముందుకు పోయే రాష్ట్రాన్ని మళ్ళీ మీరు భయభ్రాంతులు గురి చేసి పారిశ్రామికవేత్తలను బెదిరించి రాష్ట్రానికి రాకుండా చేసి బ్రాండ్ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయొద్దండి. మీ మాటలతో మళ్ళీ మీరు వస్తే ఏమైపోతుందో ఈ రాష్ట్రం అని చెప్పి ప్రజలు భయపడతా ఉంటారు. దయచేసి రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసే వ్యాఖ్యలు మీరు చేయొద్దని చెప్పి ప్రతిపక్షాలకు విన్నవిస్తూ ఉండా. అదేవిధంగా ప్రజలు వీళ్ళు మాట్లాడే మాటలు ఎవరు కూడా ఆ సాక్షి పత్రిక చేసే రోతరాతలు నమ్మద్దండి. కేవలం ప్రభుత్వాన్ని దుష్ప్రచారం చేసేదానికే ఆ పత్రిక పుట్టింది, ఆ పార్టీ పుట్టింది కూడా దాని నుంచే, అవినీతి నుంచి పుట్టిన పార్టీ. ఎవరు ఎవరు ఏ పని చేసినా అవినీతిగా కనిపిస్తుంది. పచ్చకామెరలోటికి లోకమంతా పచ్చగా కనపడినట్టు సాక్షి పత్రికకు కానీ దాని యజమానానికి కానీ లోకమంతా కూడా వాళ్ళు అవినీతి చేస్తే లోకమంతా అవినీతి చేశారు అనుకుంటారు. అందుకే ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు చేసే వ్యాఖ్యలు కానీ, వీళ్ళు చేసే మాటలు కానీ, సాక్షి పత్రిక కానీ, సాక్షి మీడియా ద్వారా వచ్చే వార్తలు ఎవరు కూడా నమ్మద్దు. ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి, ఈ రాష్ట్రం ముందుకు పోయేదానికి ప్రజలు సహకరించండి అని చెప్పి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉంటా.